రీసెంట్గా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. చాలా రోజులకి మా చెల్లి వచ్చింది. నా కోసం మా అక్క అయితే వేడి వేడిగా పకోడీలు అయితే చేసింది. మా అక్క స్టైల్లో పకోడీ ఎలా చేసిందో చూద్దాం. ముందుగా 5 ఆనియన్స్ని అయితే ఇలా చాప్ చేసింది. మామూలుగా చాకుతో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఇలా ఆనియన్ చాపర్తో చాప్ చేయడం వల్ల తొందరగా పని అవుతుంది, అందుకే చాప్ చేసింది. ఇందులో 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. 2 స్పూన్స్ కారం అయితే వేసింది. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసింది. ఇంకా పైనుంచి శనగపిండి అయితే వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఆనియన్ పకోడా వేసేటప్పుడు పిండి కొంచెం తక్కువ వేయాలి, ఆనియన్స్ ఎక్కువ ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పైనుంచి కరివేపాకు వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. వాటర్ అయితే అస్సలు యూజ్ చేయలేదు. వాటర్ యూజ్ చేయడం వల్ల పిండి అనేది లూజ్ అవుతుంది, అందుకే ఆనియన్లో ఉన్న వాటరే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని అయితే లోపల కొంచెం కొంచెంగా వదిలేయాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో 5-6 పచ్చిమిర్చి, కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి.